హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో స్వీట్ చేస్తున్నానండి. మైసూర్‌పాక్ స్వీట్ చేస్తున్నాను. ఈ మైసూర్‌పాక్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. నేను మైసూర్‌పాక్ ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. మనం స్టవ్ని మీడియంలో పెట్టుకొని శనగపిండిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం మైసూర్‌పాకు వేసుకోవడానికి ఈ విధంగా ఏదన్నా ఒక బౌల్ తీసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ గిన్నెకు మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలండి. మనం మైసూర్‌పాక్ అవ్వగానే వెంటనే మనం కడాయిలో నుంచి తీసేసుకోవాలి. అందుకే అది ముందుగానే ఆ బౌల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం శనగపిండిని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఒక 4 నుంచి 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇప్పుడు చక్కెర పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి కప్పున్నర చక్కెర వేసుకున్నాను. ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే కప్పు శనగపిండికి 2 కప్పుల చక్కెరని వేసుకోవచ్చు. ఇది మనకి చక్కెర పాకం అన్నది రెడీ అయ్యేలోపు మనం పక్కన ఆయిల్ అన్నది హీట్ చేసుకుందామండి. కడాయి పెట్టుకున్నాను. ఇక్కడ కడాయిలోకి కప్పున్నర ఆయిల్ వేసుకుంటున్నాను నేను. మీరు ఆయిల్కి బదులు నెయ్యినైనా వాడుకోవచ్చు, లేదా ఒక కప్పు ఆయిల్ అరకప్పు నెయ్యినైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇక్కడ చక్కెర అంతా కరిగిపోయిందండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బౌల్ తోటి తీసుకున్నానండి కొలతలు. దీంతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, కప్పున్నర చక్కెర తీసుకున్నాను, కప్పున్నర ఆయిల్ తీసుకున్నాను. ఈ విధంగా ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. నెయ్యి వేసుకోకపోయినా పర్లేదు. చూడండి, ఇక్కడ మనకి ఇంకా చక్కెర పాకం అన్నది రెడీ అవ్వలేదు. ఇక్కడ మనకి ఆయిల్ అన్నది హీట్ అవుతుందండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒకసారి చక్కెర పాకాన్ని మనం చెక్ చేసుకుందామండి. ఈ విధంగా చక్కెర పాకం ఫింగర్స్ మధ్యలోకి తీసుకుంటే ఈ విధంగా వేళ్ళ మధ్య తీగలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడు మనకి పాకం అన్నది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి శనగపిండి వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం శనగపిండి వేసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ఉండలేమీ లేకుండా శనగపిండిని కలిపేసుకోవాలండి.
దీన్ని ఒక 3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఉడకడానికి రెడీ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం ఇప్పుడు ఆయిల్ని వేసుకోవాలండి. 2 గరిటెల నూనెను వేసుకున్నాను నేను. వేడివేడి నూనె వేసుకొని దీన్ని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇది కంటిన్యూగా ఈ విధంగా నూనెను వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలండి మైసూర్‌పాకు. చూడండి, మనం వేసుకున్న నూనె అన్నది ఇక్కడ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మరొక గరిటె నూనె వేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ మైసూర్‌పాక్ అన్నది ఆయిల్ని పీల్చుకున్నప్పుడల్లా మనం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది గుల్లగా వచ్చేంత వరకు మనం ఆయిల్ని వేసుకుంటూ మధ్యలో మధ్యలో ఆయిల్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఈ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ రెడీ చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది కానీ మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి మైసూర్ పాక్ని. చూడండి, మరొక గరిట ఆయిల్ వేసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ మీరు ఇది వీడియో చూసినట్టయితే కొంచెం గుల్లగా తయారవుతుంది మనకి మైసూర్‌పాక్ అన్నది. ఈ విధంగా మధ్యలో మధ్యలో ఆయిల్ వేసుకుంటూ మనం మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఆయిల్ని అబ్జర్వ్ చేసేసుకుంది ఇది. నేను ఇక్కడ ఆయిల్ని చూపిస్తున్నాను చూడండి. మనం తీసుకున్న కప్పున్నర ఆయిల్కి చాలా వరకు అయిపోయిందండి. ఇంకొక గరిటకు ఆయిల్ కూడా వేసేసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ వీడియోలో మైసూర్‌పాక్ అన్నది మనకి గుల్లగా తయారవుతుంది. ఇప్పుడు మిగిలిన ఆయిల్ని కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకున్న ఆయిల్ అన్నది కప్పున్నర ఆయిల్ అన్నది కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఆయిల్ వేసేసుకున్నాను నేను. మనకి ఇక్కడ మైసూర్‌పాక్ అన్నది రెడీ అయిపోయింది. మీరు వీడియోలో చూసినట్టయితే చూడండి, సాఫ్ట్నెస్ అన్నది పోయి గుల్ల గుల్లగా కనబడుతుంది మనకి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లోకి ఈ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేసి కలపకూడదండి.
లైట్గా పైన సమానంగా అనుకొని ఇది మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇది మొత్తంగా ఆరిపోతే మనకి పీసులుగా కట్ అవ్వదు, గట్టిగా అయిపోతుందండి మైసూర్‌పాక్ అన్నది. కాబట్టి ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఇది కంప్లీట్గా చల్లగవ్వడానికి 1 అవర్ మట్టుకు టైం పడుతుందండి. నేను పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, 1 అవర్ తర్వాత దీన్ని ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను మైసూర్ పాక్ని. చూడండి, ఇక్కడ మైసూర్‌పాక్ అన్నది మనకు రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి మైసూర్ పాక్ని. మనం ముందుగానే ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి పీసెస్ కింద చాలా ఈజీగా మనకి ముక్కలు అన్నవి కట్ అయిపోతాయి. చూడండి, మనం స్వీట్ షాప్లో కొంటే ఏ విధంగా ఉంటుందో సెంటర్లో బ్రౌన్ కలర్లో అదే విధంగా మనకి మైసూర్‌పాక్ అన్నది రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం మైసూర్‌పాక్ అన్నది. అంతేనండి, మనకు మైసూర్‌పాక్ అన్నది రెడీ అయిపోయింది. మీకు ఈ మైసూర్‌పాక్ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.